ఒక ఓటు ద్వారా నిర్ణయించుకున్నారు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టికెట్, కాంగ్రెస్ పార్టీ టికెట్ 40 కోట్లకు తీసుకొని వచ్చారన్న ఒక ఆరోపణ చేశారు. అది ఆ రాజకీయ ఆరోపణనా లేకుంటే వాస్తవమా?
ఇది వాస్తవం. ఎందుకంటే ఆయనకు మా కాన్స్టిట్యున్సీతోని ఎటువంటి సంబంధమే లేదు, ఆయనకు ప్రజలతోని లేదు, లేకుంటే ఎటువంటి గ్రామాలతో లేదు. పైసలు ఇచ్చి ఆయన టికెట్ తెచ్చుకున్నాడు. ఇది ప్రజలు అంటున్నటువంటి విషయం, ఇది నేను అంటలేను, ప్రజలు అంటున్నారు. అటువంటి వ్యక్తి కాన్స్టిట్యున్సీకి ఏం డెవలప్ చేస్తాడు? ఆయన 40 కోట్లు ఇచ్చి తెచ్చినటువంటి కాంగ్రెస్ నేత మా కాన్స్టిట్యున్సీ ఎటువంటి డెవలప్ చేయడని చెప్పేసి ప్రతి ఒక్కరూ నిర్భయంగా చెప్తున్నారు. ఇది ప్రజల మాట, ఇది వాస్తవం. ఇది
ఈ మధ్య
జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ borgisanjeev, Telangana police ఉద్యమకారుని. జుక్కల్ మండలము వజర్కిండి గ్రామానికి చెందిన మనోజ్ పటేల్ గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు. వారిపైన మా దళిత సోదరుడు, ఆత్మీయుడు, మిత్రుడు సాయన్న గారు, బొగడ మీద సాయన్న గారు మా ఎమ్మెల్యే గారి పైన అనరానటువంటి వ్యాఖ్యలు చేసిండ్రని చెప్పేసి, అనరానటువంటి మాటలు అన్నారని చెప్పేసి, ముఖ్యంగా మనోజ్ పటేల్ గారి పైన SC ST atrocity act తోటి ఈరోజు కేసు చేయడం జరిగింది, చేపించడం జరిగింది. ముఖ్యంగా మా సోదరుడు సాయన్న గారు ఎన్నికల ముందు ఎమ్మెల్యే గారు 40 కోట్ల రూపాయలు పెట్టి ఎమ్మెల్యే టికెట్ తీసుకున్నారని చెప్పేసి, వారు మా ప్రాంతానికి చెందినటువంటి వారు కాదని చెప్పేసి, ముఖ్యంగా జుక్కల్ గ్రామంలో గ్రామాలు కానీ మండలాలు కానీ ప్రజలు కానీ వారిని ఎవరు కూడా కోరుకోవడం లేదని చెప్పేసి వారు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు 40 కోట్ల రూపాయలు పెట్టి కాంగ్రెస్ పార్టీ టికెట్ కొనుక్కున్నటువంటి వ్యక్తి మా జుక్కలకు ఏమి అభివృద్ధి చేస్తారని చెప్పేసి వారు మాట్లాడారు. నేను ఒక విషయం చెప్తా ఉన్నా ఏంటంటే, ఈరోజు మనోజ్ పటేల్ గారు ఎమ్మెల్యే గారి పైన వ్యాఖ్యలు చేసిరని చెప్పేసి ఏదైతే మా సాయన్న గారు జుక్కల్ పోలీస్ స్టేషన్లో SC ST atrocity act case పెట్టించడం జరిగిందో, మరి ఈరోజు ఇదే ఎమ్మెల్యే గారికి మరి ఇప్పుడు ఇదే కేసు పెట్టినటువంటి సాయన్న గారు మరి 40 కోట్ల రూపాయలతో పెట్టి టికెట్ కొనుక్కున్నారు. మా ప్రాంతానికి చెందిన వారు కాదు, మాకేం అభివృద్ధి చేస్తారు, వారికి ప్రాంతానికి వారికి ఎలాంటి సంబంధం లేదని ఒకవేళ వారు మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి ఈరోజు ఎమ్మెల్యే గారు దానిపైన జుక్కల్ ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మనోజ్ పటేల్ గారి పైన కేసు పెట్టినటువంటి మరి సాయన్న గారు, బొగడ మీద సాయన్న గారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ఈరోజు జుక్కల్ నియోజకవర్గంలో కేవలం శత్రుత్వం సాధించుకోవడము, పగ సాధించుకోవడము, ఎవరైతే వ్యతిరేకిస్తారో, ఎవరైతే వ్యతిరేకంగా పనిచేస్తుండ్రో వాళ్ళ మీద ఈరోజు కేసులు పెట్టడం అనేది ఇది ముమ్మాటికి అప్రజాస్వామికము, చట్ట విరుద్ధము, రాజ్యాంగ విరుద్ధము. కాబట్టి దయచేసి పోలీస్ అధికారులు దయచేసి అర్థం చేసుకుంటారని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తా ఉన్నాను. ముఖ్యంగా రెండు వైపులా ఎక్కడ కూడా మరి విచారణ చేయకుండా ఒకవైపులనే విచారణ చేసి కేసు పెట్టడం అనేది ఇది నిజంగా బాధాకరమైన విషయం. దయచేసి తప్పుడు కేసులు ఎవరు కంప్లైంట్ ఇచ్చినా తప్పుడు కేసులు మాత్రం పెట్టొద్దని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. రెండు చేతులు జోడించి కేసు పెట్టడం వల్ల వాళ్ళ కుటుంబము, వాళ్ళ ఇంట్లో మహిళలు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. తద్వారా ఈరోజు ప్రభుత్వానికి ఏమి కిరీటం పెట్టినట్టు కాదు, కేసు పెట్టిన వాళ్ళకేమో ఏదో 10 కోట్ల రూపాయలు లాభం దొరకది. దీనివల్ల ఈరోజు వాళ్ళ కేసు ఎవరి మీద అయితే పెడతా ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. కాబట్టి ఈ కేసుల సంస్కృతి మంచిది కాదు, పగ ప్రతీకారాలు సాధించుకోవడం సంస్కృతి మంచిది కాదు. దయచేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు నడపండి, సంక్షేమం వైపు నడపండి. నాకు తెలిసి ఉన్న సమాచారం ఇంకా 10-15 మంది మీద కేసు చేస్తున్నారు అనేటటువంటి సమాచారం కూడా నాకుంది. దయచేసి మరి కార్యకర్తల మీద కేసు పెట్టడం అంటే ఈరోజు కార్యకర్త హత్య చేయడమే. దయచేసి ఆత్మవిమర్శ చేసుకోవాలా అని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఎవరైతే ఎమ్మెల్యే గారిని తిట్టిండ్రో వాళ్ళ చేత ఎమ్మెల్యే గారిని గెలిపించిన వాళ్ళ మీద కేసు పెట్టి మరి ఈ రకంగా బాధించడం అనేది మంచి పరిణామం కాదనిపిస్తా ఉన్నది. దయచేసి పోలీసు వారు, ఎమ్మెల్యే గారు ఈ యొక్క సంస్కృతిని బంద్ చేయాలా దీంతో అని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నా. తిరిగి అదే విధంగా కొనసాగితే మాత్రం తప్పకుండా ఆ నియోజకవర్గం కేవలం పగలు ప్రతీకారాలు పెరగడం తప్ప, కక్ష సాధింపులు పెరగడం తప్ప అది అభివృద్ధి సంక్షేమం జరగదనే ఉద్దేశము జుక్కల్ ప్రజల తర్వాత మరి తరపున మరి ఇక్కడ స్థానిక పోలీసు వారికి, నాయకులకు.